మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో స్కూల్ ఫీజుల నియంత్రణకు సంబంధించి చట్టం అయితే రాబోతున్నట్టుగా తెలుస్తుంది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ప్రైవేట్ పాఠశాలలో ఫీజుల నియంత్రణకు రాష్ట్ర ప్రభుత్వం చట్టం తేనుంది. సంబంధిత బిల్లును వచ్చే బడ్జెట్ సమావేశంలో ప్రవేశపెట్టబోతుందా, మరికొంత సమయం పడుతుందా అన్న దానిపై మాత్రం స్పష్టత అయితే రావాల్సి ఉంది. రుసుముల నియంత్రణపై అధ్యయనం చేసి తెలంగాణ విద్యా commission, Telangana private unaided school regulatory and monitoring commission ముసాయిదా బిల్లు రెండు వేల ఇరవై ఐదు పేరిట జనవరి ఇరవై నాలుగు ప్రభుత్వానికి నివేదిక సమర్పించిన విషయం అందరికీ తెలిసిందే. అందులోని అంశాలను ప్రస్తుతం పాఠశాల విద్యాశాఖ అధికారులు సమీక్షిస్తున్నారు. కొన్ని మార్పులు చేర్పులతో త్వరలో ప్రభుత్వానికి నివేదిక అందజేయనున్నారు. విద్యారంగ సమస్యలపై రెండు వేల ఇరవై నాలుగులో జూలైలో ప్రభుత్వం మంత్రుల మంత్రులకు సంబంధించి కమిటీ అయితే వేసింది. ఎలాంటి కీలక నిర్ణయమైనా కూడా అందులో చర్చించిన తర్వాత తీసుకుంటామని ఫీజుల నియంత్రణపై కమిటీ చర్చించిందనమాట. ఆ పాఠశాల విద్యాశాఖ అధికారి ఒకరైతే తెలిపారు. మధ్యప్రదేశ్, గుజరాత్లో అక్కడి ప్రభుత్వాలు రెండు వేల పదిహేడులో తెచ్చిన ఫీజుల నియంత్రణ చట్టాలను, గత జీవోలు, కోర్టులు, కేసులు తదితర అంశాలను విద్యాశాఖ సీనియర్ అధికారులు క్షుణ్ణంగా పరిశీలించారు. అయితే ఇప్పుడు విద్యార్థికి ఎంత విస్తీర్ణం చదరపడుగులు ఉండాలో నిర్ణయించారు. విదేశాల్లో వర్సిటీలు సైతం కొద్దిపాటి స్థలంలోనే ఉంటున్నాయి. కాకుంటే బహుళంతస్తుల భవనాలు నిర్వహిస్తూ ఉంటారు. అందువల్ల వివిధ సౌకర్యాలు పాటించే నాణ్యతా ప్రమాణాలు తదితరాలను కూడా చూసి రుసుములను అయితే నిర్ణయిస్తారని, పాఠశాలకు ఉన్న స్థల విస్తీర్ణాన్ని మాత్రమే పరిగణలోకి తీసుకోరాదని అధికారులు అయితే చెబుతున్నారు. కొన్ని మార్పులు ప్రభుత్వానికి నివేదిక అందించనున్నారు. గతంలో రుసుముల నియంత్రణపై జీవో జారీ చేసిన న్యాయపరమైన సమస్యలతో ప్రక్రియ ఆగిపోయిందని, అందువల్ల నియంత్రణకు చట్టం చేయాల్సి ఉందని విద్యాశాఖ అధికారులు అయితే ఒకరు తెలిపారు. చట్టం చాలా చేయాలంటే అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టాల్సి ఉంటుంది. ఎప్పుడు ప్రవేశపెట్టారన్న పెడతారన్న దానిపై కూడా మంత్రివర్గ సంఘంలో చర్చించాలని చెప్తున్నారు. సో మొత్తంగా పాఠశాల పర్యవేక్షణ, తనిఖీలు, ప్రైవేట్ పాఠశాల విద్యా హక్కు చట్టం అమలు చేయడం లాంటి అధికారాలు అయితే ఉంటాయి అధికారులకు. కమిషన్ చైర్మన్ హైకోర్టు లేదా సుప్రీంకోర్టు విశ్రాంత న్యాయమూర్తి లేదా విశ్రాంత ఐఏఎస్ అధికారి పర్యవేక్షిస్తారు దీనికి సంబంధించి. అయితే దీనికి సంబంధించి ప్రతి సంవత్సరం వినియోగదారుల ధరల సూచి ఆధారంగా ఫీజులను అయితే పెంచుకునేలా తెలంగాణ విద్యా కమిషన్ ప్రభుత్వానికి ముసాయిదా బిల్లో సిఫార్సు అయితే చేసిందనమాట. అయితే ఇప్పుడు ఎంత పెంచుతున్నారు, ఎంత తగ్గిస్తున్నారు, ఏ విధంగా పేదలకు కార్పొరేట్ విద్య అందే విధంగా చేస్తారు అనేది అయితే ప్రజెంట్ బిల్ అయితే రాబోతుంది అసెంబ్లీ సమావేశాల్లోని, బడ్జెట్ సమావేశాల్లోని. సో ఇది తెలంగాణలో తల్లిదండ్రులందరికీ కూడా ఒక ముఖ్య గమనిక అనమాట. ఫీజులకు సంబంధించి, స్కూల్ ఫీజులకు సంబంధించి నియంత్రణ చేసేందుకు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.